జోహార్ తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరులకు జోహార్.
ప్రజలు మా వాళ్ళు, మేమెందుకు రాసుకోకూడదు?
బీసీ ఎస్సీ ఎస్టీ తెలంగాణ అమరవీరులకు జోహార్. బీసీ ఎస్సీ ఎస్టీ తెలంగాణ అమరవీరులకు జోహార్. శాతం కలపాలి సార్ అక్కడ. అవును సార్, బీసీ ఎస్టీ ప్రజలు 1200 మంది చనిపోయారు. ఎవరు అమరవీరులు?
దాని మీద ఏం రాయకపోతే ఎట్లా తెలుస్తుంది వాళ్ళకి?
అమరవీరులు ఎవరు? అవును సార్,
ఎందుకు
దేని మీద దేని మీద రాస్తామంటావు?
స్తూపం అమరవీరుల స్తూపం అది.
దేని మీద రాయాలి?
అమరవీరుల స్తూపం సార్.
శిలాఫలకం వేస్తేనే
అమరవీరుల స్తూపం అన్నప్పుడు
100%
శిలాఫలకం మీద ఫలానా రెడ్డి ఆయన ఇట్లా
దేని మీద రాయాలి?
మీరు దాన్ని
చేసిండు అని చెప్పి పేరు రాసి
అందరికి
ఎదుర్కోవద్దు,
ఎత్తిస్తారు.
సంబంధించిందే స్తూపం ఆడ.
అడ్డుకోవద్దు సార్. మీరు దాన్ని 100% వాళ్ళు చనిపోయారు.
అవును, మరి అందరు సంపాదించి మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలే కదా
బీసీ ఎస్సీ ఎస్టీ
బీసీ ఓసీ అందరికి
ఉన్నది.
అమరవీరుల వల్ల తెలంగాణ ఉద్యమం
సంబంధించిన స్తూపం కాబట్టి అది
ఎంతమంది మరి వాళ్ళు
పుట్టింది.
అడ్డుకోవడం కరెక్ట్ కాదు, అది బలప్రయోగం.
ఎంతమంది ఉన్నారు? ఇలా చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మీరు అది చేయడం
తెలుసు ఎంతమంది
ఎంతమంది ఉన్నారండి?
కరెక్ట్ కాదు.
ఉన్నారు మమ్మల్ని.
ఎవరు ఎందుకు చేయకూడదో చెప్తావా?
మీరు చెప్పండి మరి, ఎందుకు చేయకూడదో చెప్పండి మీరే.
ఎందుకు చేయకూడదో చెప్తావా మీరు?
ఇప్పుడు అది అందరికి సంబంధించింది, స్పెషల్ గా దాని మీద ఎందుకు మళ్ళీ రాయటం?
అందరు ఎవరు అంటున్నా అదే కదా బీసీ
శాంతియుతంగా
బీసీ ఎస్సీ ఎస్టీ
ఎస్సీ
ఎవరికైనా ఏమన్నా అన్నావా?
అందరికి, ఓసీ అందరికి సంబంధించింది.
ఇంకా అందరు ఎవరు మళ్ళీ ఓసీలు ఎవరు పాల్గొన్నారు చెప్పండి?
మేము బస్సులు ఆపినావా? ఏదైనా ఆఫీస్ బంద్ చేసినావా?
ఎవరు చనిపోయారు? చనిపోయిన వాళ్ళు ఎవరు?
అట్లా కాదండి, ఏదైనా ప్రభుత్వ సంస్థలు బంద్ చేసినావా?
ఓసీలు ఎవరు చనిపోయారు అంటున్నా?
అన్నీ తెలిసిన ఎలా
ఏదైనా బస్సులు ఆపినావా?
ఓసీలు ఎవరు చనిపోయారు?
మాట్లాడతామండి?
ఓసీలు ఎవరు?
కాదు, ఇప్పుడు శాంతియుతం కాకపోతే ఇప్పుడు బైపాస్ మీద రోడ్ల మీద
అగ్ర కులాల వాళ్ళు ఎవరు చనిపోయారు?
ఇది బీసీ ఎస్టీ అందరికి సంబంధించిన స్తూపమే.
బస్సులు ఆపినావా? లేకపోతే ప్రభుత్వ కార్యాలయం ముందు ధర్నా చేసినావా?
స్పెషల్ మళ్ళీ రాయటం ఎందుకు దాని మీద?
అవునండి, స్పెషల్గా చచ్చింది మా వాళ్ళే. బీసీ ఎస్సీ ఎస్టీలు 100కు 99% చనిపోయింది బీసీ ఎస్సీ ఎస్టీ.
ఇప్పుడు అది నువ్వు అందరికి తెలిసిన విషయంగా దాని మీద రాయాల్సిన అవసరం లేదు.
అవును, ఇక్కడ రాయాలి. తెలియదు కాబట్టి అమాయకులైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలని ఇక్కడ ఉన్నటువంటి అగ్రకుల పాలక ప్రతిపక్ష పార్టీలు తీసుకొస్తున్నాయి. వాళ్ళకి ఏం తెలియకుండా మభ్య పెడుతూ తీసుకొని వస్తున్నాయి.
ఉంటే శాంతియుతంగా ఆడ కూర్చొని ఇచ్చేదా, దాని మీద రాయడానికి లేదు.
దాన్ని తెలియజెప్పడానికి మేము వచ్చినాం. దాన్ని తెలియజెప్పడానికి మేము వచ్చినాం. మా ప్రజలకు తెలియాలి. మా ప్రజల్ని వందల సంవత్సరాల నుంచి మోసం చేస్తున్నారు.
చెప్పు, తెలియదు చెప్పు. ఇప్పుడు నువ్వు మాట్లాడి యూట్యూబ్లో అట్లా పెట్టుకో, అంతేగాని దాని మీద
అవును, అదేనండి, మేము అక్కడ రాస్తాం.
దాని మీద రాస్తే అభ్యంతరం ఏమి
పోయి రాయటం అసలు ఉండదు.
ఎందుకు తప్పు?
సార్?
దేనికి
దాని మీద అది
అభ్యంతరం
ఎవరికి అభ్యంతరం?
అందరికి సంబంధించింది,
చనిపోయిన వాళ్ళైనా, చనిపోయినదే వాళ్ళైనప్పుడు రాయడానికి ఏం అభ్యంతరం?
అభ్యంతరం ఎవరికి? మీరు లీగల్గా తీసుకోండి, మేము రాస్తాం, చర్య తీసుకోండి లీగల్గా.
చనిపోయినప్పుడే వాళ్ళైనప్పుడు రాయడానికి ఏం అభ్యంతరం? మీకేం అభ్యంతరం అయిపోయింది?
చనిపోయిన వాళ్ళ పేర్లు రాస్తామంట.
చనిపోయేదే వాళ్ళు. అవును సార్, చనిపోయిందే వాళ్ళు సార్, చనిపోయిందే సార్ వాళ్ళు.
అవునండి, చనిపోయిన వాళ్ళ పేర్లు రాస్తామంట. చనిపోయిన, అవునండి,
అందరికి సంబంధించిన దాని మీద కులాల
అవును
అందరూ అవును, ఎందుకు రాయకూడదు?
కులాలు అక్కడ బీసీ ఎస్టీ అని రాయకూడదు.
సార్, 100% 100% రాయాలి ప్రజాస్వామ్యంలో.
ఆ కులాల వాళ్ళు చనిపోయినప్పుడు ఎందుకు రాయం మేము? అదే బీసీ ఎస్సీ ఎస్టీలు చనిపోయినప్పుడు ఎందుకు రాయకూడదు మేము?
అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళకి సంబంధించింది.
అవును,
కులాల పేర్లు దాని మీద
రాస్తాం.
అందుకనే రాస్తాం అంటున్నాం,
రాయడానికి లేదు.
అవును, ఎవరు రాసిరు?
అందుకనే రాస్తాం అంటున్నాం సార్, అందుకనే రాస్తాం అంటున్నాం.
నువ్వు చెప్పు. ఏ ఓసి అందరి కులాలు అన్నావా?
అన్ని కులాలకు సంబంధించిన దాని మీద కులాల పేర్లు రాయడానికి లేదు.
రెడ్డిలు ఎంతమంది చచ్చిపోయారో పేర్లు చెప్పండి.
100% రాయాలి సార్.
ఓసీ కమ్మోళ్ళు ఎంతమంది చనిపోయారు, ఎలమోళ్ళు ఎంతమంది చనిపోయారు, మీరు పేర్లు చెప్పగలుగుతారా?
90% 1200 మంది చనిపోతే దాన్ని
మీరు
లేదు, 12
బూచక్కగా ఉపయోగించుకొని రాజ్యం వెళ్తుందా?
చెప్తారా పేర్లు? రెడ్డిల పేర్లు, కమ్మల పేర్లు, ఎలమోళ్ళ పేర్లు, బ్రాహ్మిన్స్ పేర్లు మీరు చెప్పండి. బీసీ ఎస్సీ ఎస్టీల పేర్లు వేల పేర్లు చెప్తున్నాయి, 1000 పేర్లు చెప్తాం మేము. మీరు చెప్పండి, కమ్మ వెలవ రెడ్డి బ్రాహ్మణులు ఎంతమంది చనిపోయారో తెలంగాణ మీ పేరు, మీరు వాళ్ళ పేర్లు చెప్పండి. మీరు రాని హలో గోడ మీద ఏముంది? మీరు అర్థం చేసుకోండి. గోడ మీద సార్ని పిలవండి, సార్ని పిలవండి, మీరు రమ్మనండి, మీరు సార్ని పిలవండి.
సార్ వస్తుంది, సార్
సార్ని పిలవని మాట్లాడరా, సార్ని పిలవని మాట్లాడరా.
జోహార్ బీసీ ఎస్సీ ఎస్టీల అమరవీరులకు, జోహార్ తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీల అమరవీరులకు, జోహార్ బీసీ ఎస్సీ ఎస్టీల అమరవీరులకు.
జోహార్ జోహార్. బలిదానాలు బీసీ ఎస్టీలవి, పదవులు మీవా? రెడ్డి వెలమలయ బాబు. బలిదానాలు బీసీ ఎస్సీ ఎస్టీలై, పదవులు రెడ్డి వెలమలయ. బలిదానాలు బీసీ ఎస్సీ ఎస్టీలవి, పదవులు రెడ్డి వెలమలక. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ బీసీ ఎస్టీలకు జోహార్, తెలంగాణ బీసీ ఎస్టీ అమరులకు వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఈ రెండు మూడు
తెలంగాణ వరకు ఎస్సీ ఎస్టీ తెలంగాణ వీరులకు.
కార్యక్రమంలో దశాబ్దాల పోరాటంలో 1400 మంది బీసీ.